కోదాడ పట్టణంలో వికసిత్ భారత్ వికసిత్ బడ్జెట్ విశ్లేషణ కార్యక్రమంలో పాల్గొన్నారు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలని కోరారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో వికసిత భారత్ వికసిత బడ్జెట్ విశ్లేషణ మరియు ఖమ్మం ఉమ్మడి నల్గొండ జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిపించాలంటూ విజ్ఞప్తి చేశారు బీజేపీ పార్టీ మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ వాళ్ళు పార్లమెంటులో మాట్లాడే విధానం చూస్తే జాలి వేస్తోంది. బడ్జెట్ రాష్ట్రాల వారీగా పెట్టారు అనే విషయం కూడా వారికి తెలియదా? అలా మాట్లాడడానికి సిగ్గుండాలన్నారు. వికసిత్ భారత్ కోసం ఇప్పుడు బడ్జెట్ పెట్టుకున్నాం. ఈ 10 ఏళ్ల బడ్జెట్ 2014 కంటే ముందు బడ్జెట్ నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ప్రపంచంలో ఎవరికి ఆకలి వేసినా అన్నం పెట్టే సత్తా ఇప్పుడు భారత్కి ఉంది. కానీ మనకు ఇబ్బంది వస్తే ఏ దేశం మన ఆకలి తీర్చలేదు. కరోనా సమయం నుండి కోట్ల ప్రజానికానికి 5 కేజీల బియ్యం ఇస్తున్న దేశం మనదే. గ్రామాల్లో పారే మురుగు కాలువలు, నడిచే రోడ్లు, తడి పొడి చెత్త షెడ్లు, లైట్లు, శ్మశాన వాటికలు, రైతు వేదికలు అన్నీ కేంద్రం ఇచ్చిన నిధులే. హైదరాబాదులో ఉన్న రైల్వే స్టేషన్లు అన్నీ 2000 కోట్లు పెట్టి ఆధునీకరణిస్తున్నారు. విమానాశ్రయాల మాదిరిగా అభివృద్ధి చేస్తున్నారు. 11 లక్షల కోట్లు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కోసం ఖర్చు పెడుతున్నారు. 3.5 కోట్ల మందికి ఇల్లు కట్టించారు. ప్రపంచంలో దేశంలో ఉన్న నేను భారతీయుణ్ణి అని గర్వంగా చెప్పుకుంటున్నాము అంటే అది కేవలం మోదీ వల్లనే అన్నారు. రామ మందిరం కట్టించి మన విశ్వాసాలు కాపాడారు. ఇక్కడే కాదు, గల్ఫ్ దేశాల్లో కూడా గుడి కట్టించిన ఘనత మోదీది అన్నారు. మాట ఇస్తే తప్పని వ్యక్తి మోదీ, మాట ఇస్తే నెరవేర్చే పార్టీ బీజేపీ అని తెలిపారు.
మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు అన్న ఈటల రాజేందర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ యొక్క టీచర్స్ ఎమ్మెల్సీ ఉమ్మడి నల్గొండ, దయచేసి శాలువాలు ఒక్క నిమిషం కూర్చోండి. అంత అయిపోయినాక అన్నగారు ఎక్కడ ఉంటారు కానీ తర్వాత ఖమ్మం వెళ్తారు కాబట్టి.
పారే మురికి కాలువలు, నీరు నడిచే సిమెంట్ రోడ్లు, తడి చెత్త పొడి చెత్త అని చెప్పుకునేటువంటి షెడ్లు, గ్రామ సచివాలయాలు, అంగన్వాడీ కేంద్రాలు, చౌరస్తాలో వెలిగేటువంటి బల్బులు, చివరికి చనిపోతే పెట్టే శ్మశాన వాటికలు, ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే డబ్బు తప్ప రాష్ట్ర ప్రభుత్వం 5 పైసలు ఇస్తలేదు.
చివరికి ఇంకో విషయం తెలుసా, గ్రామ పంచాయతీలలో మున్సిపాలిటీలో పనిచేసే సఫాయి కార్మికులకు కూడా ఇవాళ కేంద్రం ద్వారా వచ్చేటువంటి 15th finance commission నిధులు రాకపోతే జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో మన రాష్ట్రంలో కనుక ఒకసారి చెప్పండి, ఏంది వికసిత్ భారత్? అది వికసిత్ భారత్. మీరు ఎప్పుడన్నా మీరు ఎక్కువ హైదరాబాద్కి వస్తారని ఉంటారు, ఎందుకంటే నల్లగొండలో ఎక్కువ హైదరాబాద్కి వస్తారు. చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఎక్కడ ఉంటుందో చూడండి, ఏంటిది వికసిత్ భారత్? మనకు Kacheguda railway station, Nampally railway station, Secunderabad railway station ఎప్పుడో నిజాం కాలం నాడు కట్టిన రైల్వే స్టేషన్లు అవి. ప్రతి సంవత్సరం 50 లక్షలు కోటి రూపాయలు పెట్టి ఆ నల్ల విరిగిపోతే నల్లాలు పెట్టుడు, టాయిలెట్ బాగాలేకపోతే టాయిలెట్ చేసుడు, సున్నం వేసుడు తప్ప ఏమన్నా ఇవి ఇప్పటి అవసరాలకు అనుగుణంగా, అప్పటి అవసరాలకు అనుగుణంగా స్టేషన్లు కానీ ఇప్పటి అవసరాలకు అనుగుణంగా కట్టినరా? స్టేషన్లో పోవాలంటే ఇట్లా మూసుకొని పోవాలి, ముక్కు మూసుకొని పోవాలి. మీరు ఎప్పుడైనా పోయి మీరు చెర్లపల్లి రైల్వే స్టేషన్ చూడండి, మీ దగ్గర ఏంటి మన airport, Shamshabad airport, Shamshabad airport ఎట్లా ఉందో ఇవాళ చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా అట్లే ఉన్నది. 420 కోట్లు, 750 కోట్లు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, 450 కోట్లు కాచిగూడ రైల్వే స్టేషన్, 350 కోట్ల రూపాయలు ఇవాళ Nampally railway station. Just railways గురించి చెప్తున్నాను. మీరు ఎన్ని రోడ్లు ఉన్నాయి ఇక్కడ? ఖమ్మం పోవడానికి 2 రోడ్లు ఉన్నాయి కావచ్చు. National highways, Nalgonda Miryalaguda highway కావచ్చు, ఇవాళ కట్టకపోయే ఖమ్మం హైవే కావచ్చు, ఇంకోటి కావచ్చు. అసలు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉన్నమాట వాస్తవమా కాదా? 1947 to 2014 ఎన్ని వేల కిలోమీటర్ నేషనల్ హైవేస్ ఉన్నాయో ఈ 10 సంవత్సరాల కాలంలో అంతకంటే ఒక 10,000 నేషనల్ హైవేస్ ఎక్కువ నిర్మించుకున్నటువంటి దేశం ఈ దేశం. అంతకుముందు 76 ఎయిర్పోర్ట్లు ఉండేవి, ఇవాళ 150 ఎయిర్పోర్ట్లు అయినాయి, 150 ఎయిర్పోర్ట్లు అయినాయి. ముఖ్యమంత్రి గారు కూడా 6 గ్యారంటీలు ఇచ్చినా అమలు చేస్తా, ఏమిస్తావు నువ్వు? ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు చూస్తే జాలేస్తాను, మన పార్లమెంట్లో మాట్లాడతాను. ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వ పరంగా నేను కూడా 6 బడ్జెట్లు పెట్టాను. 6 బడ్జెట్లలో నల్లగొండ జిల్లాకు గింత, కరీంనగర్ జిల్లా గింత, వరంగల్ జిల్లా గింత అని ఉండదు. పప్పు బెల్లాల లెక్క పంచే అధికారం రాష్ట్రంలో ఉన్న ఆర్థిక మంత్రికి ఉండదు, ప్రభుత్వానికి ఉండదు.
దేశంలో వాళ్ళకు కూడా బడ్జెట్ పెడితే బెంగాల్ కింత, బీహార్ కింత ఇట్లా ఉండదు. Budget for all. ఈ బడ్జెట్ అనేది దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి ఏది కావాలనో, ఏది కాకూడదో, ఏది చేయాలనో, ఏది చేయకూడదో అదంతా కూడా ఒక కసరత్తు చేసి పెట్టిందే బడ్జెట్ తప్ప బడ్జెట్ ఎప్పుడు కూడా ఒక రాష్ట్రం కోసం వాళ్ళు పెట్టరు, ఒక జిల్లా కోసం వీళ్ళు పెట్టరు. కానీ 50 ఏళ్ళు, దాదాపు 49 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ కూడా 50 సంవత్సరాల పాటు పాలించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు మనం మాట్లాడుతున్న భాష చూస్తే సిగ్గు అనిపించింది. నేను అన్నా, అసలు మీకైనా సోయుందా? కొత్తగా పెట్టిన పార్టీ, కొత్తగా వచ్చిన రాజకీయ నాయకుడు మాట్లాడితే మాట్లాడవచ్చు, కానీ మీరు మాట్లాడడం మాత్రం బాగా లేదు అని చెప్పి నేను మొన్న చెప్పిన. ఇక్కడ వికసిత్ భారత్ 1947 2025 అంటే 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎనడన్నా ఈ 10 సంవత్సరాల కాలం జరిగినటువంటి అభివృద్ధిని గతాన్ని కనుక పోల్చుకుంటే నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. వాస్తవం కదా మీరు చెప్పారు. ఒకప్పుడు మా కమ్యూనిస్ట్ పార్టీల కామ్రేడ్స్ ఎప్పుడు ఒక మాట్లాడు, చంద్రబాబు నాయుడు గురించి విమర్శించేది, లేకపోతే ఇంకో అని ప్రపంచ బ్యాంకు ఏజెంట్ అని చెప్పి మాట్లాడు. మీకు ఐడియా ఉండాలి. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ IMF దగ్గర దేశ ప్రయోజనాలు తాకట్టు పెట్టిండ్రు. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు రుణం ఇస్తే తప్ప రోడ్డు వేయలేరు, వరల్డ్ బ్యాంకు జీతగాడు అని మనం మాట్లాడుకున్నామా? కానీ ఈ 11 ఏళ్ల కాలంలో ఎన్నడన్నా భారతదేశం IMF fund కోసము, వరల్డ్ బ్యాంక్ ఫండ్ కోసము, ఏషియన్ డెవలప్మెంట్ ఫండ్ కోసము మోకరిల్లిన సందర్భం ఎప్పుడన్నా ఉందా? ఉందా? నో. రాష్ట్రపతి హోదాలో పోతే బూట్లిడిపించింది ఆ సెక్యూరిటీ ఇక్కడ మన ఎయిర్పోర్ట్. అట్లాంటి అమెరికా నా అబ్దుల్ కలాంని బూట్లిడిపించిన అమెరికా ఇవాళ నా ప్రధానమంత్రి పోతే జేజేలు పలుకుతుంది అమెరికా. ఇవాళ గ్లోబల్ విలేజ్, ప్రపంచం గ్లోబల్ విలేజ్ అని అంటున్నాం. ఈ గ్లోబల్ విలేజ్లో ఇవాళ మోడీ గారు మనకు తెచ్చిన గొప్ప గౌరవం ఏంటో తెలుసా? అమెరికాలో, లండన్లో, జర్మనీలో, ఆస్ట్రేలియాలో, అరబ్ కంట్రీస్లో ఇవాళ ఒకప్పుడు మనం భారతదేశం అంటే చిన్న చూపు ఉండేది. ఇవాళ I'm Indian, నేను భారతీయుని అని చెప్పుకునే స్థాయికి వచ్చింది. గుర్తుపెట్టుకోండి, భారతీయుని అంటే మీకు ఒక విషయం తెలుసా? అసలు ప్రజలకు ఇప్పుడే ఆ లింగమంతుల జాతర పోయొస్తున్నాం. లింగమంతుల జాతర అంటే ప్రజల విశ్వాసాలు, ప్రజలు నమ్మేటువంటి ధర్మాన్ని సమున్నతంగా నిలిపిన వ్యక్తి కూడా మోడీ గారు. అవునా కాదా? సాక్ష్యం రామ మందిరం.
సాక్ష్యం రామ మందిరం, సాక్ష్యం ఇవాళ కాశీలో కట్టుకున్నటువంటి మన శంకరుని ఆలయం. ఇక్కడనే కాదు సుమా, దుబాయ్ ఇలా గల్ఫ్ కంట్రీలో కూడా నా ప్రజలు ఇక్కడ జీవిస్తున్నారు, మా వాళ్ళ విశ్వాసాన్ని కాపాడని చెప్పి ఆ ప్రభుత్వాన్ని మెప్పించి ఒప్పించి గుడి కట్టించిన మొట్టమొదటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అందుకనే ఇలా మోడీ గారి ఫ్యాన్ అని అంటలేను నేను, కానీ ఆయన ఆలోచన తీరు కానీ నిర్వహించిన పనులు కానీ మహాద్భుతం అది. అందుకనే ఇవాళ వికసిత్ భారత్ మీరు కూడా గ్రామాలు చెప్పాలి. ఈ ముఖాలకు మాట ఇస్తే తప్పని వ్యక్తి నరేంద్ర మోడీ గారు, మాట ఇస్తే అమలు చేయలేని దుర్మార్గులు వీళ్ళు. వీళ్ళు మాట్లాడతారు మోడీ గిది గది అంటారు. మోడీ గారితో పెట్టుకునే బాగుపడతాడే? సూర్యుడి మీద ముమ్మ ఇట్లా పడతా, సూర్యుడి మీద ఎవరి పడతావు? నీ ముఖమే పడుతుంది. గతంలో ముఖ్యమంత్రి ఏం మాట్లాడిండో కథమైపోయింది. ఇవాళ ఈ ముఖ్యమంత్రి కూడా మాట్లాడతాడు గిట్లని గట్లని. అరే నువ్వు కూట్ల రాయి తీయలేనోడు ఎట్ల రాయి తీయగలడే? ఉట్టికి ఎదగలేవు బిడ్డ, ఎగరలేవు బిడ్డ, ఆకాశం ఎగురుతావు నువ్వు. ఇంకా మోడీ గారి గురించి మాట్లాడి బంద్ చేసి ఇచ్చిన హామీలు అమలు చేసి ప్రజల ప్రేమను పొందే ప్రయత్నం చేయి. ఇంకా 4 ఏళ్ళు బిడ్డ, లేకుంటే కథమైపోతామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఇవి అన్నను గెలిపిద్దామని చెప్పి మీరు ఇక్కడ ఓటర్లు కాదు కానీ ఓటర్లకు చెప్పగలుగుతారు కాబట్టి తప్పకుండా మీరు గెలిపిద్దామని చెప్పి కోరుకుంటూ సెలవు, నమస్కారం. భారత్ మాతాకి జై. ఈ దేశ ప్రజల దిశ దశ మారింది. వికసిత భారత్ కింద 2047 వరకు స్వతంత్రం సాధించుకొని 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో నా దేశం ప్రపంచంలోనే అగ్రగామి దేశంగా ఎదగాలనే ఒక స్వప్న, అది నిజమైనటువంటి దానికి ఈ బడ్జెట్ బాటలు వేసింది. ఇప్పటికే గ్రామాలలో పెరిగే చెట్టు, పారే నీటి కాలువ, నడిచే సిమెంట్ రోడ్డు, గ్రామ సచివాలయం, అంగన్వాడీ సెంటర్, తడి చెత్త పొడి చెత్త షెడ్లు, శ్మశాన వాటికలు, చివరికి గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి సిబ్బందికి కూడా ఫైనాన్స్ నిధులతో తప్ప ఇవాళ గ్రామాల్లో ఎగని పరిస్థితి వచ్చింది. ఆనాటికి ఈనాటికి పోలిక లేదు. నక్కకు నాగలో అనుకున్నంత తేడా. ఇవాళ నేషనల్ హైవేస్ విషయంలో కావచ్చు, ఎయిర్పోర్ట్ల నిర్మాణంలో కావచ్చు, రైల్వే లైన్లు డబులింగ్ కావచ్చు, ట్రిప్లింగ్ కావచ్చు, 65 సంవత్సరాల కాలంలో ఎంత అయిందో ఈ మోడీ గారి 10 సంవత్సరాల కాలంలో అంత డెవలప్ అయింది. ఇవాళ నిరుద్యోగ సమస్య మన పట్టి పీడిస్తున్న సమస్య, దేశంలో ఉన్న నిరుద్యోగ యువత మనం కనుక ప్రొడక్షన్లో రాకపోతే, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ లేకపోతే, వాళ్ళ సేవలు దేశానికి వాడుకోకపోతే ఈ దేశం మూడవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగే ఆస్కారం లేదని చెప్పి భావించి 2024-25 సంవత్సరంలో 4 లక్షల కోట్ల రూపాయలు నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం వారు ఆలోచించిందంటే మోడీ ఎటువైపు ఆలోచిస్తున్నాడు, ఎవరి కోసం ఆలోచిస్తున్నాడు మనకు అర్థమైంది. మొట్టమొదటిసారిగా ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా ఇవాళ నిరుద్యోగ సమస్యని ఎట్లా ట్యాకిల్ చేయాలి, వాళ్ళకి ఎట్లా ఉపాధి కల్పించాలి, ఉన్న ఇండస్ట్రీస్ని ఎట్లా పెంచుకోవాలి, ఉపాధి ఎట్లా పెంచాలి, ఇదే కీబోర్డు మీద ఇవాళ ఈ బడ్జెట్ రూపకల్పన జరిగింది. తప్పకుండా రాబోయే కొద్ది కాలంలోనే ఇవాళ ఈ స్కిల్ డెవలప్మెంట్ సెక్టర్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కావచ్చు, సర్వీస్ సెక్టర్ కావచ్చు, చివరికి గిగా వర్కర్స్ని కూడా గుర్తించి ఇవాళ మనం సపోర్ట్ చేసే స్థాయికి వచ్చినామంటే మోడీ గారి ఆలోచన దేశంలో రోజు రోజుకు పావర్టీ తగ్గుతున్నది కాబట్టి పూర్తి స్థాయిలో పావర్టీ లేని దేశంగా ఎదగాలని, అంతరాన్ని లేని దేశంగా ఎదగాలని, ఆకలి కేకలు లేని దేశంగా ఎదగాలని, ప్రపంచ చిత్రపటం మీద నంబర్ 1 కంట్రీగా ఎదగాలనే సంకల్పం తప్పకుండా ఇవాళ ఆశ కనబడతా ఉంది. కాబట్టి భారత ప్రజానీకం నిండు మనసుతో మోడీ గారిని ఇవాళ ఆశీర్వదిస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో మీ ఆశీర్వాదం, మీ స్ఫూర్తి మరింత భారత దేశ పురోగమనానికి కోరుతా ఉన్నాం. కేసీఆర్ ప్రజాక్షేత్రంలో చీకొట్టించుకోవడానికి 9 ఏళ్ళు పట్టింది. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయరని, ఇది మాటల గారడి ప్రభుత్వం తప్ప చేతల ప్రభుత్వం కాదని బ్రోకర్ మాటలు మాట్లాడుతూ చెప్పి 9 నెలలకే అబాసు పాలైనటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందువల్ల ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా మళ్ళీ మాత్రం కాంగ్రెస్ పార్టీకి గెలవదు, ఓటు వేయరని చెప్పి మేము మాట్లాడే కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వయంగా మాట్లాడుతున్నారు. ఏ ముఖం పెట్టుకుని ఊళ్ళలో పోవాలి, ఏ గ్యారంటీ అమలు చేశామని చెప్పి చెప్పుకోవాలని చెప్పి ఇలా బాధపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజాక్షేత్రంలో నిలిచిపోయిన ప్రభుత్వం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.